ప్రహ్లాదుడే పాటి పైడి కానుకలిచ్చే మదగజంబెన్నిచ్చే మౌక్తికములు, నారదుండెన్నిచ్చే నగలు రత్నంబులు, అహల్య నీకే అగ్రహారమిచ్చే. ఉడుత నీకే పాటి యూడిగంబులు చేసే ఘన విభీషణుడేమి కట్నమిచ్చే. పంచపాండవులేమి లంచమిచ్చిరి నీకు, ద్రౌపది నీకెంత ద్రవ్యమిచ్చే. నీకు వీరందరయ్యినట్లు నేను కానా, ఎందుకని నన్ను రక్షింపవు ఇందువదనా. నీకు వీరందరైనట్లు నేను కానా, ఎందుకని నన్ను రక్షింపవు ఇందువదనా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా, దుష్ట సంహార నరసింహ దురిత దూరా.